ధనిక రాష్ట్రమన్న కేసీఆర్ లక్ష రుణమాఫీ చేయలేకపోయారని కూడా ఈటెల అంటున్నారు. కేసీఆర్ విచ్చలవిడిగా అప్పులు చేసి రైతు బంధు ఇచ్చారు. ఆర్థిక మంత్రిగా చేసిన అనుభవంతో 6 గ్యారంటీల అమలు కష్టం అని చెప్పాను అని కూడా ఈటెల అంటున్నారు. ప్రజలకు అబద్ధాలే నచ్చుతాయని ఎన్నికల ముందు రేవంత్ అన్నారు అని కూడా ఈటెల చెప్తున్నారు. 16 నెలల తర్వాత రేవంత్ అబద్ధాలు ప్రజలకు ఇప్పుడు అర్థమవుతున్నాయంటూ Eatala Rajender వ్యాఖ్యానించారు.
రూ. 1,00,000 రుణమాఫీ చేయక ఎలుకల పడ్డాడు కేసీఆర్. 4,000 నిరుద్యోగ భృతి ఇవ్వక ఎలుకల పడ్డాడు కేసీఆర్. చివరికి అప్పుల మీద అప్పులు చేసి తప్ప రైతు బంధు ఇవ్వలేకపోయిండు, జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉండేది మీకు తెలుసు. నేనన్నా గాయననే ఇవ్వలేకపోతున్నాడు, గాయన ఇవ్వలేకపోయిండు, నువ్వెట్లా ఇస్తావు రేవంత్ రెడ్డి అని చెప్పి నేనన్నా. అంటే ఆయన అన్న మాట ఇది. నేను అప్పుడు లెక్కే చెప్పిన, నేను కూడా ఎడ్డోన్నో గుడ్డోన్నో, నాకు నీ అంత తెలివి ఉందో లేదో నాకు తెలియదు కానీ రేవంత్ రెడ్డి గారు, నేను కూడా 5 సంవత్సరాల కాలం పాటు 6 బడ్జెట్లు ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రిని చెప్తున్నా. నాకు తెలిసి 5,000 కోట్లు కూడా అదనంగా సంవత్సరానికి ఖర్చు పెట్టే ఆస్కారం లేదు రేవంత్ రెడ్డి గారు. మీరు గిన్ని హామీలు ఇస్తున్నారు, ఇది అమలు కాదు అని చెప్పి చెప్పినాను నేను. నీది కాకపోతే ఢిల్లీ దాకా దేకమన్నట్టుగా నువ్వు ఇస్తున్నావు, నువ్వు 100కు 100% మోసం చేస్తున్నావు అంటే ఈయన అమెరికా నుంచి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. అమెరికాలో పోయినప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, మీరు చూస్తారు, మీరు బయట పెట్టాలి ఇప్పుడు మళ్ళీ. ఏమని? అబద్ధాలు ఆడితేనే ప్రజలు ఇష్టపడతారు, అబద్ధాలని నాయకుని నమ్ముతారు అని చెప్పిండు. అంటే 6 గ్యారంటీలు, 66 హామీలు, 420 రకాల పనులకు ఇన్ని రకాల అబద్ధాలు ఆడిండని చెప్పి 15 నెలల కాలంలోనే ప్రజలకు అర్థమైపోయింది ఇవాళ.